Merry Christmas.
జన్మించే రేయిలో నేను భయాల బెదగే ఊరేరు గొర్రెలెల్లారు చిగుల ఈ తెల్లగా అన్ని పాటలు.
ఊడిలో
ఇద్దరు పాడండి. గొల్లలెల్లారు.
ಎಲ್ಲಾರು తింగుల ఈ తెల్లగా
గులాబీ తెల్లగా గొల్లలెల్లారు బెగుల ఈ తెల్లగా గొప్ప వార్త దూతలంగా గొప్ప వార్త దూత
తింగుల ఈ తెల్లగా తెల్లంగా వాటలు తెల్లంగా వాటలు
శ్రీయేసుండు జన్మించే రేయిలో
నేను పాయే అల్లెలు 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 అల్లెలు
శ్రీయేసుండు జన్మించే రేయిలో నేను
అల్లెలు.
Happy happy Christmas,
Merry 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 Christmas, merry merry Christmas.
happy happy Christmas.
కీర్తి పుట్టిను
హల్లెలూయా.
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 ఇమ్మానుయేలు తోడయ్యన్న దేవుడు, ఇమ్మానుయేలు తోడయ్యన్న దేవుడు.
తోడయున్న దేవుడు, దేవుడు తోడయున్న దేవుడు.
హల్లెలూయా.
హల్లెలూయా. యేసునామములో అందరికీ వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ముఖ్యంగా ఈరోజు christmas carols లాస్ట్ డే కనుక దేవుణ్ణి మహిమపరుస్తూ చెరుకుపల్లి వెళ్తుండగా రేపల్లి మైనేనివారిపాలెం ఈ christmas carols విషయంలో దేవుడు ప్రారంభం నుంచి ఫస్ట్ తారీఖు నుంచి ఈ డిసెంబర్ మాసం అంతా ఈ రోజు వరకు మనల్ని కాపుదల ఆయన కంచె కింద, ఆయన కాపుదల కింద భద్రపరిచి ప్రతి గృహాన్ని దర్శించడానికి, నూతన ఆత్మలు సంఘంలో చేర్చబడటానికి, కొత్త వాళ్ళు వచ్చి అనేకమైన చీకటి శక్తుల నుంచి విడుదల పొంది ఈ christmas carols లో ఎన్నడూ రానాలను కూడా దేవుణ్ణి స్తుతిస్తూ మహింపరుస్తూ ప్రభు యొక్క వాక్యాన్ని వింటూ అందరూ మేలు పొంది దేవుని నామానికి మహిమ కలిగేలాగున మన బెతెస్తా కుటుంబం గురించి అందరం ప్రార్థన చేద్దాం.
సారా సారా.
దేవుడు మన ఇప్పుడు వరకు కాచి కాపాడిన దేవునికి మహిమాకంత ప్రభావములు కలిగేలాగున.
2024లో దేవుడు కృప చూపాడు christmas కి. ఇంకా మైనేనివారిపాలెంలో ఈ యొక్క christmas ముగించబడింది. అలాగే దేవుడు ప్రయాణాల్లో, జొన్నలగడ్డ ప్రయాణాల్లో, లాంగ్ లాంగ్ వేస్లో దేవుడు తోడుగున్నారు. Happy happy Christmas, merry merry Christmas. క్రీస్తు పుట్టెను, హల్లెలూయా. ఇమ్మానుయేలు తోడై ఉన్న దేవుడు. Praise the Lord.
శుద్ధరాత్రి సద్గణంగా నందరు నిద్రపోవా శుద్ధ దంపతుల్ మేల్కొనంగా పరిశుద్ధుడు బాలకుండ దివ్య నిద్రపోమా. దివ్య నిద్రపోమా.